SRK gold, మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజే మంచి ధరకు కొనబడును. Pledged gold, release it today for instant cash at SRK Gold. మీరు సంప్రదించాల్సిన నంబర్ 9160077916. రోజు ఒక న్యూస్, రోజు ఒక న్యూస్ ఖచ్చితంగా గురుకుల పాఠశాల గురించి ఖచ్చితంగా వస్తుంది. తెలంగాణ పోతున్నట. ఇన్ని కంప్లైంట్స్ వస్తున్నా కూడా మీరు ఎందుకు ఒక్క యాక్షన్ కూడా తీసుకుంటలేరు ఇంతవరకు? ఏం చేస్తారు మీరు? కంప్లైంట్ చేస్తే కూడా పట్టించుకుంటలేరట అధికారులు. అట్లా అని వాళ్ళు పట్టించుకుంటలేరని క్లాసెస్ బాయ్కాట్ కూడా చేస్తున్నా కూడా అక్కడ ఎవ్వరు కూడా ఏమైందని కనుక్కుంటలేరు. ఏ విద్యార్థిని చూడు హాస్పిటల్సే, ఉడికి ఉడకని అన్నం పెడతానంట. ఎందుకు ఇట్లాంటి అంటే నీళ్ళ చారు పెడతానంట. అంటే ఢిల్లీకి పోతాను, ఢిల్లీకి ఎందుకు పోతున్నారో అర్థమైతలేదు. 42% బీసీ వాళ్ళకి ఇస్తామన్నారు, అదైతే ఎటు పోయిందో కూడా తెలియదు. ఏం చేద్దాం అనుకుంటారు? ఆడపిల్లల హాస్టళ్ళల్లో వాళ్ళు నిద్రపోయినాక వాళ్ళ రూములకి మొగోళ్ళు పోయి ఫోటోలు ఎట్లా తీస్తారు అసలు? ఇందుకోసమేనా మిమ్మల్ని ఎంచుకున్నది? విద్యాశాఖ మంత్రి మీరే కదా, విద్యాశాఖ మీ దగ్గరనే ఉన్నది కదా. ఈ పురుగుల అన్నం స్టోరీలేంది, ఇట్లా వేధించుడేంది? ఇదే మీ పాలన, మీ పాలన సుపరిపాలన ఎంత అద్భుతంగా ఉన్నది చూడండి. రాష్ట్రంలో ఆడపిల్లలకి మీరు ఇచ్చే బీసీ హాస్టల్స్లలో ఉన్న ఆడపిల్లలకి ఇచ్చే మర్యాద ఇది. రాష్ట్రంలో గురుకుల పాఠశాలలల్లో వాళ్ళు చదువుకుంటున్నారా లేకపోతే ఇంకేమవుతుందో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే అక్కడ చదువుకోవాలి అంటే ఫస్ట్ వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆరోగ్య పుష్టికరమైన భోజనం పెట్టాలి. కానీ పాపం వాళ్ళు రోజు ఏంటంటే ఆ పుష్టికర భోజనంలో ఏంటంటే కొంచెం పురుగులు, కొంచెం ఇంకా బొద్దింకలు అట్లాంటివన్నీ వేసి మంచిగా పుష్టికరమైన భోజనం వండి పిల్లలకు పెడతారు. రోజు ఒక న్యూస్, రోజు ఒక న్యూస్ ఖచ్చితంగా గురుకుల పాఠశాల గురించి ఖచ్చితంగా వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని గురుకుల పాఠశాలలు ఉన్నాయో అన్ని గురుకుల పాఠశాలల విద్యార్థులు వాళ్ళ ఆరోగ్యం రీత్యా రోజు కూడా వాళ్ళు హాస్పిటల్స్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. అక్కడ చూడండి, రోజు చూస్తే ఇక్కడ పురుగుల అన్నం పెడతానని వాళ్ళు కంప్లైంట్ చేస్తే కూడా పట్టించుకుంటలేరట అధికారులు. అట్లా అని వాళ్ళు పట్టించుకుంటలేరని క్లాసెస్ బాయ్కాట్ కూడా చేస్తున్నా కూడా అక్కడ ఎవ్వరు కూడా ఏమైందని కనుక్కుంటలేరు. అండ్ అట్లనే చూసుకున్నట్టయితే నాగర్ కర్నూలు, ఇది జరిగింది భద్రాచలం, నాగర్ కర్నూలు, మంచిర్యాల, ఇంకొక దగ్గరనైతే వాళ్ళు బయట పెడతానని చెప్తే 30 మంది విద్యార్థులకి అస్వస్థతకు గురైతే బయట పెడతామని చెప్తే అక్కడ సిబ్బంది భయపట్టించిందట. మీరు ఈ విషయాన్ని కనుక బయట పెడితే మాత్రం మంచిగా ఉండదు, దీని పరిణామాలు వేరే రకంగా ఉంటాయని చెప్పేసి పిల్లల్ని బెదిరించిందంట అక్కడ ఉన్న వాళ్ళు. అండ్ ఇంకొకటి ఇప్పుడు ఒక న్యూస్ ఏమొచ్చిందని మనం చూసుకున్నట్టయితే ఇగో ఇది కూడా అదే.
మీకు ఒకసారి
ఇది కూడా అదే. ఇది 4 రోజుల కిందట అంట 8వ తరగతి చదువుతున్న విద్యార్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందరు హాస్పిటలే, ఏ విద్యార్థిని చూడు హాస్పిటల్సే. ఉడికి ఉడకని అన్నం పెడతానంట. ఎందుకు ఇట్లాంటి అంటే నీళ్ళ చారు పెడతానంట. ఎందుకు సార్ అట్లా నాకు అర్థం కాదు. మరి మూసేయండి కదా, ఎందుకు ఇప్పుడు మీరు గురుకుల పాఠశాలలు నడుపుతున్నారని, ఎస్సీ బీసీ గురుకుల పాఠశాలలు నడుపుతున్నారని అందులో విద్యార్థులను కూర్చోబెట్టి అలా తిండి పెట్టకుండా చదవమంటే ఎట్లా చదువుతారు? పౌష్టిక ఆహారం గుడ్లు కూడా వాళ్ళకి పెట్టకుండా అక్కడ ఉన్న వాళ్ళు తీసుకుని పోతున్నారట. ఇన్ని కంప్లైంట్స్ వస్తున్నా కూడా మీరు ఎందుకు ఒక్క యాక్షన్ కూడా తీసుకుంటలేరు ఇంతవరకు? ఏం చేస్తారు మీరు? ఇవన్నీ జరుగుతుంటే రాష్ట్రంలో విద్యార్థుల గురించి వద్దు, మీకు జాబ్ల గురించి వద్దు, వాళ్ళ ఆరోగ్యాల గురించి వద్దు. ఆఖరికి నారాయణకి వెళ్ళి ఏం జరిగిందంటే అక్కడ చూసుకుంటే అక్కడ ఆడపిల్లలు పడుకుంటా అంటే అలానే ఫోన్లలో ఫోటోలు తీస్తారట. ఇదేనా పద్ధతి? ఇదేనా మీరు ప్రజల వద్దకి పాలన అన్నారు? ఇదేనా ప్రజల వద్దకి పాలన? విద్యార్థుల గురించి కూడా మీరు ఆలోచించకుండా ఈరోజు మీరు చేసే ఏం పనులు చేస్తున్నారో ఎవ్వరికి అర్థం కాని పరిస్థితి. అంటే ఢిల్లీకి పోతాను, ఢిల్లీకి ఎందుకు పోతున్నారో అర్థమవుతలేదు. 42% బీసీ వాళ్ళకి ఇస్తామన్నారు, అదైతే ఎటు పోయిందో కూడా తెలియదు. ఆర్డినెన్స్ అన్నారు. అదే అసలు అది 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 వాళ్ళు ఏదైతే మీరు గవర్నర్ దగ్గరికి పంపించిండ్రో అది సక్సెస్ అయిందంటారా? దానికి అనుమతి ఇచ్చిందంటారా? దాని గురించి ఎందుకు మాట్లాడతలేరు? ఎందుకు మాట్లాడతలేరు? అదే అసలు అది అయ్యే పరిణామాలు ఎక్కడైనా కనబడుతున్నాయా? 1% అయినా కనబడుతుందా? అదే ఫస్ట్ రాష్ట్రంలో విద్యార్థుల పరిస్థితి ఎట్లున్నది, గవర్నమెంట్ స్కూల్స్లలో ఎట్లున్నది, గురుకుల పాఠశాలలో వాళ్ళకి తిండి ఎట్లా పెడుతున్నారు? ఒక్కరంటే ఒక్కరు కూడా వాళ్ళు చెప్పేది ఏంటంటే మాకు నీళ్ళ చారు గుడ్లు ఏవైతే ఉన్నాయో అవి మా వరకే వస్తలేవు, మాకు పురుగులు అన్నం పెడతాండ్రు, ఉడికి ఉడకని అన్నం పెడతాండ్రు, ప్రతిరోజు ఇంతే జరుగుతుంది అని చెప్తూనే ఉన్నారు వాళ్ళు. ఆఖరికి ఈరోజు చూసుకుంటే ఆడపిల్లల మీద, ఆడపిల్లల హాస్టల్ల దగ్గర వాళ్ళు ఫోటోలు తీసుడైంది, వాళ్ళతో అసభ్యకరంగా ప్రవర్తించుడైంది, వాళ్ళతోని చాలా నీచాతి నీచంగా మాట్లాడుతున్నారంటే అక్కడ కాంగ్రెస్ వాళ్ళే, మళ్ళీ ఎవరో కూడా కాదు. ఇది చూడండి, ఇక్కడ ఏంటిదంటే ఇది బీసీ హాస్టల్స్ అమ్మాయిలది. అయితే రోజు అక్కడ కాంగ్రెస్ పార్టీ మాజీ కౌన్సిలర్ అంట వాళ్ళని వేధించేది. ఇక్కడ ఈమె చెప్పేది వినండి ఒకసారి.
అని అంటే అక్కడ వర్కర్లు అంటారు కదా, ఏం కాదు మీకు అన్నలాంటోడే కదా, వేస్తే పడితే ఏమవుతుంది అని మాట్లాడతారు.
అది
మళ్ళా తినడానికి పోయినప్పుడు మంచిగా ఉందా మీకు, గట్లాంటి వాళ్ళు అయితేనే కరెక్ట్, మంచిగా అయింది మీకు అని.
ఇది కథ. అక్కడ ఉన్న పనోళ్ళంట అక్కడ వార్డెన్ వచ్చి మా మీద చేతులు వేస్తున్నారు అంటే ఏమవుతుంది మీకు అన్నలాంటి వాళ్ళే కదా అని మాట్లాడుతానంట. వాళ్ళకి చెప్పండి మాకు అది కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంది అన్నా కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదట. ఇది కథ. కిందికి పిలుచుకొని మాట్లాడతాడు, కిందికి పిలుచుకొని మాట్లాడాల్సిన అవసరం ఏమున్నది వాళ్ళతోని? ఏం చేద్దాం అనుకుంటారు? ఆడపిల్లల హాస్టళ్ళల్లో వాళ్ళు నిద్రపోయినాక వాళ్ళ రూములకి మొగోళ్ళు పోయి ఫోటోలు ఎట్లా తీస్తారు అసలు? ఇది ఇందుకోసమేనా మిమ్మల్ని ఎంచుకున్నది? విద్యాశాఖ మంత్రి మీరే కదా, విద్యాశాఖ మీ దగ్గరనే ఉన్నది కదా, ఎందుకు సార్ ఇప్పటి వరకు ఇన్ని రోజులు మీరు ఇప్పుడు 18 నెలల నుంచి వెళ్ళి ప్రతి ఒక్క దగ్గర నుంచి వెళ్ళి కూడా గురుకుల పాఠశాలల్లో మేము చాలా ఆత్మహత్యలు ఒక రకమైతే, ఆత్మహత్యలది ఒక స్టోరీలు అయితే, ఈ పురుగుల అన్నం స్టోరీలేంది, ఇట్లా వేధించుడేంది? ఒక్కరన్నా కరెక్ట్ చెప్తాను మీ గురించి. గింత పోలీసులు పోలీస్ స్టేషన్కి పోయినరు కంప్లైంట్ చేయడానికి, ఆడపిల్లలు మొత్తం పోయినరు. ఇదే మీ పాలన, మీ పాలన సుపరిపాలన ఎంత అద్భుతంగా ఉన్నది చూడండి. రాష్ట్రంలో ఆడపిల్లలకి మీరు ఇచ్చే బీసీ హాస్టల్స్లలో ఉన్న ఆడపిల్లలకి ఇచ్చే మర్యాద ఇది. వాళ్ళు చదువుకుందామని హాస్టల్స్లలో ఉంటే మీరు చేసే ఏమంటారు ఘనకార్యాలు ఇవి ఆడపిల్లల పట్ల. అక్కడ నారాయణఖేడ్లో ఇదైతే జరిగింది. అక్కడ వాళ్ళని వేధిస్తుంది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మాజీ కౌన్సిలర్ ఎవరైతే ఉన్నారో ఆయన చాలా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి అయితే వాళ్ళు నారాయణఖేడ్ పోలీస్ స్టేషన్లో అయితే అక్కడ కంప్లైంట్ చేయడానికి వెళ్ళిండ్రు. మరి దీని మీదనైనా కనీసం మీ యాక్షన్ ఉంటుందా అని నేను అనుకుంటున్నా. మరి మీరు యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా, అసలు ఈ న్యూస్లన్నీ మీ దగ్గరకు వస్తున్నాయా లేదా, వచ్చినా కూడా ఏమవుతుందిలే అని నాకెందుకులే అని మీరు పట్టించుకోకుండా ఉంటున్నారా అనేది అయితే అర్థమవుతలేదు. ఎందుకంటే రోజుకి 100 ఎక్కడెక్కడైతే గురుకుల పాఠశాలలు ఉన్నాయో ఆ ప్రతి ఒక్క పాఠశాల నుంచి రోజుకొక కంప్లైంట్ అయితే వస్తుంది. ఇంతవరకు దాని మీద మీరు సమీక్ష చేసిందే లేదు. ఇక రేపు రేపు ఇక మీ దగ్గర నుంచి వెళ్ళి ఒక మంచి ఆన్సర్ వస్తుందని అనుకోవడం కూడా చాలా మాదే తప్పు అన్నట్టు అయిపోతుంది. ఇక అంతే, ఇంతకు మించి మీరు మీ పాలన చూస్తే ఇక్కడ అర్థమవుతుంది ఎంత సుపరిపాలన చేస్తాను ఏంది, ఆడపిల్లల పట్ల మీకున్న గౌరవం ఏందనేది ఇక్కడ అర్థమవుతుంది.